ఓం అస్మద్గురుభ్యో నమః. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. త్వం అస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం అరిసత్తమా హనుమన్ యత్నమాస్తాయ దుఃఖక్షయకరో భవ. జై శ్రీమన్నారాయణ. ఈ ఉగాది నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని ఈ సంవత్సర ఫలితాంశాలను తెలుసుకుంటూ హేవిళంబినామ సంవత్సర ప్రారంభానికి స్వాగతం పలుకుతూ కలియుగంలో జరిగేటువంటి విశేషాలను తెలుసుకుంటూ పంచాంగంలోకి వెళదాం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. బ్రహ్మదేవుడు యుగాన్ని ప్రారంభించినటువంటి రోజు ఈ Ugadi అంటారు. బ్రహ్మదేవుడు మొట్టమొదటిసారిగా ప్రారంభించినటువంటి ఈ యుగాదిని, కలియుగాన్ని యుగాన్ని ప్రారంభించినటువంటి రోజు కనుక ఈ రోజున మనం ఉదయాన్నే లేచి బ్రాహ్మణీ ముహూర్తంలో ఉదయం 4:30 గంటల నుండి 5:30 గంటల మధ్యలో బ్రాహ్మణీ ముహూర్తంలో లేచి స్నాన సంధ్యావందనాలు చేసుకొని నూతన వస్త్రాలు ధరించి మాతాపితరులకు నమస్కారం చేసుకొని గురుదేవులను పూజించి ఇష్టదైవం దగ్గర దేవాలయాలకు వెళ్ళి సంకల్పపూర్వకంగా అర్చనాది కార్యక్రమాలు జరిపించుకొని ఈ Ugadi రోజున పంచాంగ శ్రవణం చేస్తే చాలు, సకల దోషాలన్నీ కూడా తొలగిపోయి మనకి ఈ సంవత్సరం మొత్తం శుభాలు చేకూరుతాయి అని చెప్పి శాస్త్రం చెబుతోంది. ఈ Ugadi రోజునే పంచాంగం ఎందుకు వినాలి, వింటే ఎలాంటి ఫలితం వస్తుంది? మరి యుగాన్ని బ్రహ్మదేవుడు ఒకరోజే ప్రారంభం చేశాడు కదా, యుగం ప్రారంభం రోజున మనం ప్రతి సంవత్సరం ఎందుకు చేసుకోవాలి ఈ ఉగాదిని అంటే, యుగాన్ని బ్రహ్మదేవుడైతే ఏ విధంగా తిథి, వారము, నక్షత్రము, యోగము, కర్ణము అంటూ 5 రకాల పంచాంగం మనకైతే ఏ విధంగా పంచ అంగములు ఉంటాయో ఈ పంచాంగానికి కూడా 5 అంగములు, తిథి, వారము, నక్షత్రము, యోగము, కర్ణము. ఇలాంటి దానితో కూడుకున్నటువంటి రోజున బ్రహ్మదేవుడు ఇవన్నీ చూసి యుగాన్ని ప్రారంభం చేశాడు కనుక ఆ రోజైతే ఏ విధంగా ప్రారంభం చేస్తే ఈ కలియుగం విధంగా నడుస్తుందో అలానే పంచాంగకర్తలు సిద్ధాంతులు ఈ Ugadi రోజునే యుగాన్ని ప్రారంభించినటువంటి రోజు ఏ విధంగానైతే ఉందో అదేవిధంగా ఈ పంచాంగాన్ని రచించి ప్రతి సంవత్సరం కూడా విషయాలను తెలుసుకుంటే సమస్త పాపాలు తొలగిపోయి సకల శుభాలు చేకూరుతాయి అని చెప్పి శాస్త్రం. అలాంటి పంచాంగము మనం వినడం దేనికోసం? శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగాస్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం. శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగాస్నాన విశేష పుణ్యఫలదం ఆయుర్వృద్ధితముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం పంచాంగమాకర్ణ్యతాం అంటూ ఈ శ్లోకం. శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం అంటే మనకు కొన్ని పీడకలు వస్తూ ఉంటాయి. ఆ కలలో ఎక్కడికో మనం వెళుతున్నట్టు, ఏదో చేస్తున్నట్టు, ఏదో జరుగుతున్నట్టు నానా రకాల భయంకరమైనటువంటి దుస్వప్నాలు వస్తూ ఉంటాయి. పీడకలలు అంటారు. ఆ కలల దోషం తొలగిపోవాలి అంటే ఈ Ugadi రోజున, ఈ సంవత్సరం ప్రారంభమైనటువంటి రోజున ఈ శ్లోకం చదువుతూ పంచాంగం వింటే ఆ దుస్వప్నాలకు ఉండేటువంటి దోషమంతా తొలగిపోతుంది అని చెప్పి శాస్త్రం. అలానే గంగా స్నాన విశేష పుణ్య ఫలదం. మనం గంగా, యమున, నర్మద, తుంగభద్ర, మలాపహరణి, శ్రీకృష్ణవేణి, గోదావరి, భీమ ఇవన్నీ నదులు. ఆ నది దగ్గరికి వెళ్ళి స్నానం చేయలేని వారందరి కోసం కూడా ఈ రోజున మనం ఈ పంచాంగం వింటే గంగలో స్నానం చేసినటువంటి ఫలితం లభిస్తుంది. గోదాన తుల్యం నృణాం, గోవును బ్రాహ్మణులకు దానం చేస్తే 33 కోట్ల దేవతల అనుగ్రహం లభిస్తుంది అని చెప్పి శాస్త్రం. అంటే గోవు లోపల రోమ రోమాన ఒక దేవత ఉంటాడట. అలాంటి పవిత్రమైనటువంటి గోవును బ్రాహ్మణికి దానం చేసినటువంటి ఫలితం ఈ రోజున మనం పంచాంగం వింటే లభిస్తుంది. ఆయుర్వృద్ధితముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం మన ఆయుష్ వృద్ధి చెందుతుంది, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. అలానే మన సంతానం బ్రహ్మాండమైనటువంటి స్థానంలో సకల దోషాలు తొలగిపోయి ఆరోగ్యవంతులుగా ఉంటారని ఈరోజు పంచాంగం వింటే. అలానే నానాకర్మ సుసాధనం పంచాంగమాకర్ణ్యతాం, మనం నానా కర్మలులో చేసినటువంటి నానా రకాల దోషాలన్నీ కూడా తొలగిపోయి మన సంపూర్ణ ఆరోగ్యంతో అష్టైశ్వర్యంతో తులతూగుతాము అని చెప్పి శాస్త్రం. ఇలాంటి చక్కని పంచాంగ శ్రవణంతో ఈ రోజున Ugadi రోజున మనం తెల్లవారుజామున మనం ఇంతకుముందు చెప్పుకున్నటువంటి రోజు అలానే ఉదయం పూట లేచి ఇల్లు అంతా కూడా శుద్ధి చేసుకొని చక్కగా ఇంటి ముందు ఆవు పేడతో చేసినటువంటి జలాన్ని ఇంటి ముందు చల్లి చక్కగా రంగవల్లికి అలంకరించుకొని ద్వారాలకి మామిడి తోరణాలతో వేపాకులతో అలంకరించి ఆ తర్వాత షడ్రుచులతో కూడుకున్నటువంటి పచ్చడిని ఆరగిస్తారు. పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు 6 రుచులతో కూడుకున్నటువంటి పచ్చడి ఆరగించడం ద్వారా మనకు నానా రకాల వ్యాధులు, మనలో ఉండేటువంటి నానా రకాల దోషాలన్నీ కూడా ఈ షడ్రుచులతో కూడుకున్నటువంటి పచ్చడిని ఆరగించడం ద్వారా తొలగిపోతుంది. మనకు ప్రారంభం ఎవిలంబినామ సంవత్సరంలో వర్షాలు ఏ విధంగా ఉన్నాయి, రాశి ఫలితాలు ఎలా తెలియజేస్తున్నాయి, ఎవరికి ఎంత ఆదాయం, ఎంత ఖర్చు అవుతుంది, ఆరోగ్యాలు ఏ విధంగా ఉంటాయి, పాడి పంటలు ఏ విధంగా ఉన్నాయి, నవనాయకులు ఎవరు, రాజు ఎవరు, మంత్రి ఎవరు అనే దాని గురించి తెలుసుకుందాం. ఈ సంవత్సరం మనకు పంచాంగము ఏ విధంగా తెలియజేస్తుంది అంటే నవగ్రహాలు, అష్టదిక్పాలకులు, చతుర్వేదాలు, నక్షత్రములు, యోగము, కర్ణము ఇవన్నీ కూడా అనుకూలిస్తేనే మనం జీవితాన్ని సంతోష మార్గంలో నడిపిస్తాం. చక్కని ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో సుఖజీవనాన్ని గడుపుతాం. అలాంటిది మనకు పంచభూతములు, అష్టదిక్పాలకులు, అలాగే నవగ్రహాలు. మనకు 9 గ్రహాలు. 9 గ్రహాలలో ముఖ్యమైనటువంటి గ్రహాలు 7 గ్రహాలు. ఏంటివి? సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని. ఈ 7 గ్రహాలు. మరి 9 గ్రహాలు అన్నారు కదా అంటే రాహు కేతువులు అనేటువంటివి రాక్షస గ్రహాలు ఇవి. అందుగురించే మనకు రోజులు 7 వస్తాయి. ఆదివారం సూర్యుడికి, సోమవారం చంద్రుడికి, మంగళవారం కుజునికి, బుధవారం బుధుడికి, గురువారం గురువుకి, శుక్రవారం శుక్రుడికి, శనివారం శనికి. మరి రాహుకేతువులకు వారాలేవి అంటే పూర్వంలో సాగరమదనం జరిగిన తర్వాత అమృతం వస్తుంది. అమృతాన్ని శ్రీ మహావిష్ణువు మోహిని రూపంలో దేవతలకు అందిస్తూ ఉంటాడు. అలాంటి సమయంలో ఈ రాహుకేతు అనేటువంటి ఇద్దరు రాక్షసులు దేవతా స్వరూపంగా వచ్చి అమృతం సేవిస్తూ ఉంటారు. అలాంటి సమయంలో సూర్యుడు చంద్రుడు చూసి శ్రీ మహావిష్ణువుతో చెబుతారు, స్వామి, ఫలాని ఇద్దరు రాక్షసులు అమృతం సేవిస్తున్నారు అంటే అప్పుడు విష్ణువు తన కుడి చేతిలో ఉండేటువంటి సుదర్శన చక్రాన్ని వదులుతాడు. అలాంటి సుదర్శనుడు, సు అంటే మంచి, దర్శనం అంటే మార్గం, మంచి మార్గం చూపేవాడే సుదర్శనుడు అంటారు. ఏదైనా మనం మంచిని ఆకాంక్షించాలి అంటే సుదర్శనుడి హెల్ప్ కావాలి, సహాయం కావాలి. అలాంటి సహాయాన్ని శ్రీ మహావిష్ణువు కోరుతాడు. ఏ సుదర్శన, నువ్వు వెళ్ళు, ఆ రాక్షసులిద్దరిని కూడా శిరస్సు ఛేదించు అని చెప్పి ఆజ్ఞాపించగానే ఆ సుదర్శనుడు వెళ్తాడు. ఆ రాహుకేతు ఇద్దరు శిరస్సులను ఖండిస్తాడు. అంటే అప్పటి వరకే శిరస్సు పైభాగం వరకు అమృతం వచ్చింది, మిగతా అవయవాలన్నీ కూడా పడిపోయాయి. ఆ ఇద్దరు రాక్షసులు మళ్ళీ విష్ణువు దగ్గరికి వెళ్తారు. స్వామి, మేము అమృత శరీరంలో ఉన్నాం కానీ మేము శిరస్సు పైభాగం వరకే ఉన్నాం, మాకు ఇంకా దేవతా స్వరూపం వచ్చింది కదా, మాకు ఏదైనా స్థానాన్ని నిర్దేశింపవలసింది అని కోరగానే మహావిష్ణువు వారిపై కనికరించి గ్రహాలలో ఉండమని ఆదేశిస్తాడు. అప్పుడు నైరుతి భాగంలో రాహువు, వాయువ్య భాగంలో కేతు ఉంటాడు. సూర్యుడి మధ్య భాగంలో, ప్రాగ్భాగంలో శుక్రుడు, ఆగ్నేయ భాగంలో చంద్రుడు, దక్షిణ భాగంలో కుజుడు, ఈశాన్య భాగంలో బుధుడు, ఉత్తర భాగంలో గురువు, పశ్చిమ భాగంలో శని, నైరుతి భాగంలో రాహువు, వాయువ్య భాగంలో కేతు ఉంటాడు. ఈ రాహు కేతు ఇద్దరు కూడా శనితో కలిసినప్పుడు 7.5 సంవత్సరాల శని దోషం ఉంటుంది. అంటే 7.5 శని అంటారు. అలా శనిగ్రహం అని ఇబ్బంది పెడుతూ ఉంటాడు ఈ రాహుకేతుతో కలిసినప్పుడు. అయితే మనకి గ్రహాలన్నీ కూడా మరి ఎందుకు ఈ విధంగా ఇబ్బంది పెడుతూ ఉన్నాయి? ఆ గ్రహాలను మనం అనుకూలించుకోవాలంటే ఏం చేయాలి అంటే ఈ సంవత్సరం రోజున పంచాంగం విని దానికి తగ్గట్టుగా మనం దోష నివారణ కోసం ఏ గ్రహం అయితే బాగలేదో ఆ గ్రహానికి మనం ఆ గ్రహం మనం అనుకూలించడం కోసం ఆ గ్రహానికి జపాలు కానీ, లేదా గ్రహాల ప్రదక్షిణం కానీ, లేదా ఇష్టదైవాన్ని నమస్కరించుకోవడం కానీ చేస్తే ఆ దోషం తొలగిపోతుంది అని చెప్పి శాస్త్రం. అలానే ఈ సంవత్సరంలో హేవిళంబినామ సంవత్సరంలో మనం ఫలితాంశాలను తెలుసుకుంటూ ఉందాం. ఈ సంవత్సరం హేవిళంబనామ సంవత్సరం మనకు 29వ తారీఖు రోజు నుండి ప్రారంభమవుతూ ఉంటుంది.
ఈ సంవత్సరంలో విళంబినామ సంవత్సరంలో రాజాది నవనాయకాః, రాజు బుధుడు, మంత్రి శుక్రుడు, సైన్యాధిపతి గురుడు, సస్యాధిపతి చంద్రుడు, ధాన్యాధిపతి శని, అర్ఘ్యాధిపతి గురుడు, మేఘాధిపతి గురుడు, రసాధిపతి బుధుడు, నీరసాధిపతి రవి. ఈ విళంబినామ సంవత్సరంలో నవనాయకులలో 7 ఆధిపత్యములు శుభగ్రహములకు, 2 ఆధిపత్యములు పాపులకు వచ్చుట చేత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మధ్య సహకారం బాగుండును. గోష్ఠ బహిష్కర్త గోష్ఠ ప్రభాకుడు శ్రీకృష్ణుడు పశుపాలకుడు బలభద్రుడగుట వలన సువృష్టి, సర్వదేశములకు సస్యవృద్ధి, ప్రజలు ఆరోగ్యముగా ఉందురు, పాడి పంటలతో ప్రజలు సుఖపడుదురు, మధ్యదేశమున సుభిక్షము కలుగును, ప్రకృతి వైపరీత్యములు ఎక్కువగా ఉండును, ద్రవ్యోల్బణము అదుపులో ఉండును, విదేశీ పట్టుబడులు వచ్చుట వలన నూతన పరిశ్రమలు నెలకొల్పుదురు. అంతరిక్ష పరిశోధన రంగంలో భారత ఖ్యాతి విశ్వవ్యాప్తమగును. ప్రభుత్వ ఆదాయం పెరుగును. ప్రభుత్వం పట్ల ప్రజలు అనుకూలముగా ఉందురు. ఈ సంవత్సరము శుక్రవారం ఒకట వలన ప్రజలు సుభిక్షం వల్ల ఆరోగ్యము సుఖము కలిగి ఉందురు. సువృష్టి వల్ల సమస్త దేశం యొక్క పంటలు వృద్ధి పొందును. శుక్రవారం రావటం వలన మనకి ఈ సంవత్సరం మొత్తం అష్టలక్ష్మి అనుగ్రహం పొంది సుఖ జీవనం గడుపుతాం అని తెలియజేస్తుంది. ఆషాఢ శుక్ల పంచయుక్త వారం ఫలము బుధవారం కూడా ప్రజలు సుభిక్షముగా దేహారోగ్యం కలిగి ఉందురు. అలాగే ఈ సంవత్సరము ఆషాఢ శుక్ల నవమియుక్త చిత్తా నక్షత్ర ఫలం సర్వసస్యములు వృద్ధి చెంది ప్రజలు సంతోషముగా ఉందురు. ఆషాఢ బహుళ పక్ష ద్వాదశి రోహిణి నక్షత్ర యుక్త ఫలం సర్వసస్య వినాశనము, దుర్మార్గుల వలన బాధలు కలుగును. పౌష్య బహుళ అమావాస్యయుక్త వారఫలం బుధవారం జనవృద్ధి, ఆర్ద్ర నక్షత్ర ప్రవేశం జ్యేష్ఠ బహుళ త్రయోదశి గురువారం తేదీ 22/6/2017 మధ్యాహ్నం 1:23 రోహిణి నక్షత్ర శూలయోగం వనజీకరణ కన్యాలగ్నము మధ్యాహ్న సమయమున ప్రవేశించుట వలన సువృష్టియు స్వల్పముగా కురియును.
భరణ్యా చంద్రమండల వలన అనుసరించు రోహిణీ నక్షత్రం మూడవ నక్షత్రం కావున సస్యానుకూల వృష్టి. ఈ సంవత్సరము కాలమేఘము మేరుశిఖరమున దక్షిణ దిక్కున మేఘ ఉత్పత్తి అగుటచేత నిరంతరం వర్షం. మధ్య దేశంలో మహాజలం, సర్వధాన్యములు లభించును. పశునాయకుడు బలభద్రుడగుట వలన సువృష్టి, సర్వదేశములకు సస్యవృద్ధి అగును. ఈ సంవత్సరం వైశాఖ శుద్ధ నవమి 4వ తారీఖు 5వ నెల 2017 గురువారం మొదలు వైశాఖ శుద్ధ పౌర్ణమి తేదీ 10/5/2017 బుధవారం వరకు డొల్లు కర్తరి అంటారు. ఈ కర్తరి సమయంలో కర్రకు సంబంధించినటువంటి ఎటువంటి పనులు చేయకూడదు. అంటే శంకుస్థాపనాది కార్యక్రమాలు, ద్వార ప్రవేశాలు అలాంటివేవి కూడా చేయకూడదు. మరలా వైశాఖ బహుళ పాడ్యమి గురువారం తేదీ 11/5/2017 వరకు మొదలుకొని బహుళ పాడ్యమి వైశాఖ బహుళ పాడ్యమి గురువారం తేదీ 11/5/2017 మొదలు జ్యేష్ఠ శుద్ధ తదియ 28/5/2017 వరకు వాస్తుకర్తరి అంటారు. వాస్తుకు సంబంధించినటువంటి పనులు ఎటువంటి పనులు చేయకూడదు. అలాగే ఆశ్వయుజ బహుళ పంచమి మంగళవారం తేదీ 10/10/2017 మొదలు కార్తీక బహుళ సప్తమి శుక్రవారము తేదీ 10/11/2017 వరకు గురుమౌఢ్యం. అలాగే మార్గశిర శుద్ధ ద్వాదశి గురువారం తేదీ 30 తారీఖు 11వ నెల 2017 మొదలు మాఘ బహుళ అమావాస్య గురువారం తేదీ 15/2/2018 వరకు శుక్రమౌఢ్యమి. అలాగే భాద్రపద బహుళ సప్తమి మంగళవారం 12/9/2017 మొదలు భాద్రపద బహుళ సప్తమి మంగళవారము తేదీ 12/9/2017 మొదలు కావేరీ నది పుష్కరారంభం. కనుక ఈ మౌఢ్య సమయంలో వివాహాది శుభకార్యాలు, ఉపనయన శుభకార్యాలు, నూతన గృహప్రవేశాలు ఇలాంటివన్నీ కూడా నిషిద్ధము. ఈ సంవత్సరం మనకు రాజాది నవనాయకులు ఏ విధంగా ఉన్నారు, వారి వల్ల మనకు ఎటువంటి మంచి ఫలితాలు, ఎటువంటి చెడు ఫలితాలు వస్తాయో, వర్షాలు ఏ విధంగా కురుస్తాయి, పాడి పంటలు ఏ విధంగా పండుతాయనే దాని గురించి తెలుసుకుందాం. రాజు బుధుడగడ వలన మనకు చిన్న చిన్న ఇబ్బందులు రావచ్చు. అంటే వర్షాలు అనుకున్న సమయంలో కురవకపోవడం, పంటలకు కొంచెం ఇబ్బంది కలగడం, రాజుల మధ్యలో విభేదాలు ఏర్పడడం అలాంటి సంభవించవచ్చు. అలాగే సస్యాధిపతి చంద్రుడైంది మనకు. సస్యాధిపతి చంద్రుడు కావడం వలన తెల్లని ధాన్యాలు చక్కగా పండుతాయి. అలాగే సమయానికి వర్షాలు పడుతూ రైతులకు కొంచెం ఉపశమనం కలిగిస్తూ ఉంటాయి. అలాగే మంత్రి శుక్రుడైండు కనుక మనకు విదేశాలతో చక్కని సంబంధాలు ఏర్పడి రవాణా సౌకర్యం ద్వారా మన చక్కని వసతులు ఏర్పడతాయి. సేనాధిపతి గురుడైండు మనకి ఈ సంవత్సరం. సేనాధిపతి గురుడు కావడం వలన మనం ఎంతటి కార్యక్రమాన్నైనా విజయవంతంగా నెరవేర్చుకోవడం. అలాగే మేఘాధిపతి గురుడైండు అగడం వలన చక్కగా ఈసారి విశేషంగా వర్షాలు కురుస్తూ పాడి పంటలన్నీ కూడా సమృద్ధిగా పండుతాయి. ఆ తర్వాత పశునాయకుడు బలభద్రుడైండు. గోవులు మనకు సమృద్ధిగా పాలిస్తూ గో సంరక్షణ చేస్తూ ఉంటారు. అలాగే నీరసాధిపతి రవేండు కనుక మనకు ఎర్రటి ధాన్యాలు సమృద్ధిగా పండుతాయి. నలుపు ధాన్యాలకు కష్టకాలం కనుక ఈ సంవత్సరము ఈ నవనాయకుల వలన మనకి విధమైనటువంటి ఫలితాంశాలను మనం పొందుతాం.